హాయ్ ఫ్రెండ్స్, మీరు మీ పేరుతోనే ఒక స్టన్నింగ్ పోర్ట్రేట్ డిజైన్ ని క్రియేట్ చేయొచ్చని మీకు తెలుసా? ఫోటోషాప్ అవసరమే లేకుండా క్యాన్వాలోనే మీరు Word Cloud TextPortrait ఎలా చేయాలో ఈ వీడియోలో నేర్చుకోబోతున్నారు. మీ పేరు లేదా మోటివేషనల్ వర్డ్ లేదా ఫేవరెట్ క్యూటీస్ తో క్రియేటివ్ డిజైన్ క్రియేట్ చేయండి. ఇది మీ సోషల్ డిస్ప్లే పిక్చర్ గా గానీ లేకపోతే స్పెషల్ గిఫ్ట్ గా గానీ ఉపయోగించుకోవచ్చు. చివర్లో మీకు ఒక స్పెషల్ టిప్ కూడా ఉంది, అది మీ డిజైన్ ని అట్రాక్టివ్ చేయడంలో చాలా హెల్ప్ అయితే చేస్తుంది. స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు అయితే చూడండి. ఫ్రెండ్స్, క్యాన్వా అయితే ఓపెన్ అయితే చేసుకున్నాను. సో ఫస్ట్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే చేంజ్ చేద్దాం. సో కలర్ వచ్చేసి నేను బ్లాక్ కలర్ అయితే తీసుకుంటున్నా. అండ్ నెక్స్ట్ నేను ఏం చేస్తున్నా అంటే యాప్స్ ఉంటుంది కదా, యాప్స్ లోకి అయితే వెళ్ళాలి. ఇక్కడ మనం వచ్చేసి టెక్స్ట్ షేప్ అని ఉంది కదా, ఇదైతే సెలెక్ట్ అయితే చేసుకోండి. మీకు కొన్ని యాప్స్ అయితే ఓపెన్ అవుతాయి. ఇందులో ఈ ఫస్ట్ యాప్ కనపడుతుంది కదా, ఇదైతే సెలెక్ట్ అయితే చేసుకోండి. అండ్ ఇంకో విండో ఇలా ఓపెన్ అయితే అవుతుంది. సో ఇక్కడ మీకు కావాల్సిన లెటర్స్ అనేవి మీరైతే రాసుకోవచ్చు. సో నేనైతే ప్రస్తుతానికి అయితే అలానే వదిలేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చి కింద కలర్స్ ఉన్నాయి కదా, ఈ కలర్స్ అన్ని నేను వచ్చేసి వైట్ కిందకి అయితే చేంజ్ చేస్తాను. ఎందుకంటే బ్లాక్ కలర్ బ్యాక్గ్రౌండ్ యూస్ చేస్తున్నాం కదా, సో దానికోసం వైట్ కలర్ లెటర్స్ అయితే ఉండాలని అలా దీనిని అన్ని దానిని చేంజ్ చేస్తున్నాం. అండ్ ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియోకి ఎవరైనా లైక్ చేయకపోయినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి. సో చేంజ్ చేసిన తర్వాత కొంచెం కిందికి వస్తే ఇక్కడ మీకు అడ్వాన్స్ అనేది కనపడుతుంది కదా, ఇదైతే ఓపెన్ అయితే చేయండి. ఇక్కడ స్పేసింగ్ అని ఉంది కదా, ఈ స్పేసింగ్ అయితే తగ్గించుకుందాం. సో నేను వచ్చేసి 2 అయితే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే స్పేసింగ్ ఎంత తక్కువ ఉంటే మనకి లెటర్స్ మధ్యలో అంత బాగా అయితే కనపడుతుంది అనమాట ఇమేజ్ అనేది. సో స్పేసింగ్ తగ్గించేసాను అండ్ దీన్ని యాడ్ టు డిజైన్ అయితే కొట్టేశాను. సో ఇలా అయితే వచ్చేసింది. దీన్ని నేను ఏం చేస్తున్నా అంటే కొంచెం సైజ్ అయితే ఇంక్రీజ్ చేస్తున్నా అండ్ దీన్ని డూప్లికేట్ చేసుకుంటున్నాను. డూప్లికేట్ చేసుకున్న తర్వాత ఇంకా కంప్లీట్గా ఇలా నేను అరేంజ్ అయితే చేసుకుంటున్నా. సో దీన్ని కూడా డూప్లికేట్ చేద్దాం. ఇలా కంప్లీట్గా అరేంజ్ చేసుకున్న తర్వాత అన్నీ సెలెక్ట్ చేసేసుకుంటున్నాను నేను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కొంచెం సైజ్ అయితే ఇంక్రీజ్ చేస్తున్నా. ఇలా చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఇక్కడ మనకి బ్యాక్గ్రౌండ్లో బ్లాక్ కలర్ కనపడుతుంది కదా, ఈ బ్లాక్ కలర్ మొత్తం మనము ఈ వర్డ్స్తోనే ఫిల్ చేసేసేయాలి. సో దానికోసం నేను మళ్ళీ అంతా సెలెక్ట్ అయితే చేసుకుంటున్నా, దీన్ని డూప్లికేట్ చేసుకుంటున్నా. డూప్లికేట్ చేసుకొని ఇలా అరేంజ్ అయితే చేస్తున్నా. సో వీడియో వచ్చేసి ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే చేస్తాను గైస్, ఎందుకంటే కొంచెం లెంత్ అయితే పెరిగిపోతుంది వీడియో. సో దీన్ని మళ్ళీ ఇంకో డూప్లికేట్ చేసుకొని ఇక్కడైతే అరేంజ్ చేద్దాం. కంప్లీట్గా ఇలా అరేంజ్ అయితే చేసేసుకున్నాను టెక్స్ట్ మొత్తం. సో దీన్ని ఇంకా నేను డౌన్లోడ్ అయితే చేస్తున్నాను. నార్మల్ షేర్లోకి అయితే వెళ్ళి ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ కనపడుతుంది కదా మనకు, ఇక్కడ నుంచి నేను డౌన్లోడ్ అయితే చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకో పేజ్ అయితే యాడ్ అయితే చేసుకుంటున్నాను. ఇందులో మనము ఫోటో అయితే అప్లోడ్ అయితే చేయాలి. సో అప్లోడ్లోకి అయితే వెళ్తున్నాను, ఫోటో సెలెక్ట్ చేసుకుంటున్నా అండ్ ఫోటో సైజ్ వచ్చేసి ఇంక్రీజ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇలా దీని బ్యాక్గ్రౌండ్ అయితే రిమూవ్ అయితే చేస్తున్నా. సో రిమూవ్ అయితే అయిపోయింది. ఎడిట్లోకి అయితే వెళ్తున్నాను. సో ఫోటో కొంచెం డల్గా అయితే అనిపిస్తుంది, దానికోసమే నేను బ్రైట్నెస్ ఇంక్రీజ్ చేస్తున్నాను అండ్ కాంట్రాస్ట్ అయితే తగ్గిస్తున్నా లైట్గా, హైలైట్స్ ఇంక్రీజ్ చేద్దాం. ఓకే, సో దీన్ని నేను మళ్ళీ డౌన్లోడ్ అయితే చేసుకుంటాను. సో మనకు కావాల్సింది ఇమేజ్ మాత్రమే కాబట్టి ఇమేజ్ అయితే సెలెక్ట్ చేసుకొని డౌన్లోడ్ అయితే చేసుకుందాం. సో డౌన్లోడ్ అయిపోయింది. ఇంకా ఈ 2 పేజెస్ని నేను డిలీట్ అయితే చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం డౌన్లోడ్ చేసుకున్న రెండు ఇమేజెస్ని ఇందులోకి అయితే ఇంపోర్ట్ చేసుకుంటున్నాను. సో ఇది ఫస్ట్ ఇమేజ్ అండ్ ఇది సెకండ్ ఇమేజ్. ఓకే, అండ్ మళ్ళీ మనం నెక్స్ట్ స్టెప్ వచ్చేసి యాప్స్లోకి అయితే వెళ్ళాలి. యాప్స్లో ఇక్కడ మనం వచ్చేసి బ్లెండర్ ఇమేజ్ అని అయితే టైప్ చేయాలి. Blender image. So ఈ సెలెక్ట్ అయితే చేసుకుందాం. సో ఇందులో చాలా యాప్స్ వస్తాయి. ఈ ఫస్ట్ యాప్ వచ్చేసి సెలెక్ట్ అయితే చేసుకోండి. ఇలా అయితే వస్తుంది మనకి బాటమ్ లేయర్, టాప్ లేయర్ రెండు ఆప్షన్స్ అయితే కనపడతాయి. ఫస్ట్ వచ్చేసి ఈ టాప్ లేయర్ ఉంది కదా, ఈ టాప్ లేయర్లో ఏదైతే టెక్స్ట్ మనం క్రియేట్ చేసామో దాన్ని మనం సెలెక్ట్ చేసుకొని ఇక్కడ యూజ్ this image అనే ఆప్షన్ అయితే సెలెక్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి బాటమ్ లేయర్కి ఈ ఇమేజ్ని అయితే సెలెక్ట్ చేసుకొని దాన్ని సెలెక్ట్ అయితే చేసుకోండి యూజ్ అని. ఇక్కడ మీకు స్టార్టింగ్లో నార్మల్ అనే కనపడుతుంది. దాన్ని మీరు ఏం చేస్తారంటే మల్టిప్లై కిందకి చేంజ్ చేయండి. చేంజ్ చేసిన తర్వాత ఇలా అయితే వస్తుంది మనకు. దీన్ని యాడ్ టు డిజైన్ అయితే కొట్టేసేయండి. సో ఇలా మనకు డిజైన్లోకి యాడ్ అయిపోతుంది. దాని తర్వాత మీరు ఏం చేస్తారంటే టెక్స్ట్ లేయర్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసి దీన్ని డిలీట్ అయితే చేసేసేయండి. అండ్ ఈ దానిలో రెండు దానిలో క్లియర్ అయితే చేసేసేయండి. చేసిన తర్వాత ఈసారి మనం టాప్ లేయర్ వచ్చేసి ఏం తీసుకుంటున్నామంటే ఈ ఒరిజినల్ ఫోటో ఉంది కదా, ఈ ఒరిజినల్ ఫోటోని తీసుకుంటున్నాం. అండ్ బాటమ్ లేయర్కి వచ్చేసి ఈ ఫోటోని అయితే సెలెక్ట్ చేసుకొని ఈ ఫోటోని అయితే తీసుకుంటున్నాం. సో దీన్ని కూడా యాడ్ టు డిజైన్ అయితే కొట్టేసేయండి, వచ్చేసింది. సో నెక్స్ట్ ఏం చేస్తారంటే ఈ రెండు ఇమేజెస్ని డిలీట్ అయితే చేసేసేయండి. చేసిన తర్వాత దీన్ని సైజ్ వచ్చేసి అడ్జస్ట్మెంట్ అయితే చేసుకుందాం. ఓకే, దాని తర్వాత ఎడిట్లోకి అయితే వెళ్ళండి. ఇక్కడ ఫిల్టర్స్ అని కనపడుతున్నాయి కదా, ఈ ఫిల్టర్స్ ఆప్షన్లోకి అయితే వెళ్ళండి. మీ ఇమేజ్కి తగ్గట్టు మీకు ఏ ఫిల్టర్ సెట్ అవుతుందో ఆ ఫిల్టర్ అయితే సెలెక్ట్ చేసుకో. ఈ ఫిల్టర్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయినట్టు నాకు అనిపిస్తుంది. నార్మల్గా కామన్గా మనం రెగ్యులర్గా యూజ్ చేసేది పోస్టర్ అని ఉంది కదా, దీన్ని అయితే యూజ్ చేస్తామన్నమాట. సో ఇది కూడా మనకి పర్ఫెక్ట్ అయితే సెట్ అయింది గైస్. సో ఇదే అనమాట మన ఫైనల్ అవుట్పుట్. సో ఈ ఫోటోనే కాదు, నేను వేరే ఫోటోస్ మీద కూడా నేనైతే క్రియేట్ అయితే చేశాను, అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. చూసారా, నేను ఈ ఫోటో మీద క్రియేట్ చేశాను అండ్ దీనికి ఈ ఫిల్టర్ కూడా యూజ్ చేశాను. సో మనం యూజ్ చేసే ఇమేజ్ని బట్టి మనం వచ్చేసి ఫిల్టర్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగం అనిపిస్తే మీరు ఈ డిజైన్ ని క్రియేట్ చేసి ఇన్స్టాగ్రామ్ లో #Canva తెలుగుతో ట్యాగ్ అయితే చేయండి. ఇంకా క్యాన్వాలో ఏ editing నేర్చుకోవాలనుకుంటున్నారో కామెంట్ లో మెన్షన్ చేయండి. More Canva tricks and tutorials కోసం సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే పక్కన బెల్ అయితే ఆన్ చేయడం మర్చిపోవద్దు. ఇలా ట్రై చేస్తే క్యాన్వాలో మీరు ఫోటోషాప్ లెవెల్ editing చేయగలరు. క్రియేటివ్ డిజైన్ జర్నీని ఎంజాయ్ చేయండి. See you in the next creative video.